నిమ్స్ ఆసుపత్రిలో ఏం జరుగుతోంది? పుక్కడికే జీతాలు తీసుకుంటున్న వారిని ఉంచారా, తొలగించారా? బెడ్స్ అమ్ముకున్న కేసులో డైరెక్టర్ ఎందుకు రాజీ పడ్డాడు? ఇంత పెద్ద ఆసుపత్రి నుంచి ప్రముఖ డాక్టర్లు ఎందుకు వెళ్ళిపోతున్నారు? అటానమస్ బాడీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తోందా? టెండర్లు లేకుండానే క్యాంటీన్ను కట్టబెట్టింది ఎవరు? మెడికల్ షాపుల నిర్వహణ బాగోతం ఏంటి? అవినీతి రాజ్యమేలుతున్న చైర్మన్ హోదాలో ఉన్న ముఖ్యమంత్రి ఎందుకు పట్టించుకోవడం లేదు? అటానమస్ బాడీకి సీఎం రేవంత్ రెడ్డే చైర్మన్. తెలంగాణ పేద ప్రజల ప్రభుత్వాసుపత్రిని భ్రష్టు పట్టిస్తూ కార్పొరేట్ ఆసుపత్రులకు అంటకడుతున్న వైనం. నిమ్స్ డైరెక్టర్ ఆసుపత్రిలో ప్రైవేటు సైన్యాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? పార్కింగ్లో జరుగుతున్న దోపిడేంటి? ఎమర్జెన్సీ వార్డులో బెడ్స్ అమ్మకాలు, మంత్రి కూతురు జోక్యంతో క్యాంటీన్ను కట్టబెట్టిన వైనం. మిలీనియం బ్లాక్ వద్ద బారికేడ్లు ఎందుకు ఏర్పాటు చేశారు? పేద ప్రజలకు వైద్యం నిమ్స్లో మిథ్యగా మారిందా? నిమ్స్లో జరుగుతున్న వైద్యో నారాయణో హరిపై ప్రత్యేక కథనాలు. అవినీతి రాజ్యమేలుతున్న నిమ్స్ ఆసుపత్రి బాగోతాలపై ఆధారాలతో సీరియల్ కథనాలు మన సంపత్ స్టూడియోస్లో.